అందరికీ హాయ్ అండి. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా pedanaలో శ్రీ భద్రావతి సమేత భావన ఋషి వారి దేవస్థానంలో ఇక్కడ ఆకాశ దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా పాల్గొన్నారండి. ఇక్కడ పంతులు గారు అయితే ఇక్కడ పూజను అయితే స్టార్ట్ చేశారు.
ఓకే.
పూజ చేస్తున్న పంతులు గారి పేరండి కృష్ణమోహన్ గారు పంతులు గారండి పూజ చేసేది.
ఏమండి ఎవరికి చెప్పండి మా బాబు నవీనా చెప్పండి అయ్యా.
నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే,
ఆకాశ దీపాన్ని అయితే పంతులు గారు తీసుకొచ్చారండి బయటికి. ఇక్కడ భక్తులు అందరూ కూడా ఆకాశ దీపాన్ని తాకి ఇప్పుడు ధ్వజస్తంభం దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నారండి.
నమో పార్వతీపదే, గంగా మనోహర, నమో పార్వతీపదే, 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 గంగా మనోహర, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే,
హర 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 హర
అందరూ కూడా స్వామివారిని తలుచుకుంటూ కూడా ఈ ఆకాశ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారండి భక్తులు అందరూ కూడా.
చెప్పండి. నాద్యంత విభక్తి సంయుక్తం వహ్నిన యోజితం మయం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే పాహి మాం నరక ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే.
అత్యంత భక్తి సంయుక్తం అగ్నినా యోజితం మయం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరావహం భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే పాహి మాం దివ్య జ్యోతి నమోస్తుతే.
శ్రీ లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః.
శ్రీ లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః.
శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామియే నమః.
శ్రీ భద్రావతి సమేత భావనార్షి స్వామియే నమః.
శ్రీ లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః.
లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః.
శ్రీ భవానీ సమేత చంద్రమౌళీశ్వర స్వామియే నమః.
శ్రీ భవానీ సమేత చంద్రమౌళీశ్వర స్వామియే నమః.
చెప్పండి అండి. నమ పార్వతీ పదే చెప్పండి చెప్పండి.
నమో పార్వతీపదే,
అందరూ వడ్డించేశాక అందరూ
హర హర
నమో పార్వతీపదే,
వడ్డించేశాక
హర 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 హర
శ్రీశైలనాథం భజే. నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే, నమో పార్వతీపదే,
అందరూ అద్దుకోండి పట్టుకుంటా.
హర హర.
ఏం పర్లేదు వదిలే.
భక్తులు అందరూ కూడా ఇక్కడ ఆకాశ దీపాన్ని నమస్కరించుకుంటున్నారండి. ఇక్కడ అందరూ కూడా.
హర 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 హర
శ్రీ భద్రావతి సమేత భావన ఋషి వారి దేవస్థానం అండి, pedanaలో ఉందండి. pedana నియోజకవర్గం, pedana మండలం, krishna జిల్లా, andhara pradeshలో ఈ దేవస్థానం అయితే ఉందండి.
భూ కైలాసవాస భూ కైలాసవాస భూ కైలాసవాస నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే. గంగా మనోహర గంగా మనోహర భూ కైలాసవాస భూ కైలాసవాస నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే. గంగా మనోహర గంగా మనోహర గంగా మనోహర భూ కైలాసవాస భూ కైలాసవాస పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే.
ఈ akasa depostavam కార్యక్రమం ఇప్పుడు కంప్లీట్ అవ్వగానే ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుందండి. ఇక్కడ ప్రతి సోమవారం కూడా జరుగుతుంది కార్తీక మాసంలో అండి.
భూ కైలాసవాస నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే. గంగా మనోహర గంగా మనోహర గంగా మనోహర భూ కైలాసవాస నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే.
ఆకాశ దీపాన్ని అయితే ఇప్పుడు ధ్వజస్తంభం పైకి అయితే తాడుతో లాగుతారండి. ఇప్పుడు అందరూ కూడా స్వామివారిని స్మరించుకుంటూ అలాగే భక్తులు అందరూ కూడా ఆ తాడుని తాకుతూ కూడా అందరూ లాగుతారండి. అందరూ నమస్కారం చేసుకుంటారు ఆకాశ దీపానికి.
నమ పార్వతీపతే గంగా మనోహర నమ పార్వతీపతే నమ పార్వతీపతే నమ పార్వతీపతే.
ఆకాశ దీపోత్సవ కార్యక్రమం అయితే కంప్లీట్ అయితే అయిందండి. ఇప్పుడు భజన కార్యక్రమం అయితే ఇక్కడ మొదలవుతుందండి దేవస్థానంలో. ఇక్కడ భజన కార్యక్రమం అయితే మొదలైందండి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని స్మరించుకుంటూ ఇక్కడ భజన కార్యక్రమంలో పాల్గొన్నారండి భక్తులు అందరూ కూడా.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ కార్తీక మాసంలో ప్రతి దేవస్థానంలో కూడా భజన కార్యక్రమములు, ఆకాశ దీపోత్సవ కార్యక్రమములు చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తారండి. అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.